చిన్న పిల్లతో మార్

denar ke munne no tinestora onto ready ho namaste ayo <laughs> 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 सर नमस्ते नमस्ते पैक पैक आइए डान को भड़कने के लिए ख्यारा मुल्कों की पुलिस ढूंढ रही है मगर डान को पटना मुखिल की नहीं भी है। సార్ మీరు తెలుగు ఏరా ఎంత కష్టపడి హిందీ మాట్లాడితే టఫీమన్ తెలుగు అని అడిగే సార్ మీరు కష్టపడి నోటితో కుస్తీ పడుతున్నప్పుడే కనిపెట్టేశాను కనిపెట్టడంలో మన వాళ్ళు కంత్రి కతర్నాక్ గాళ్ళు కదా కౌన్ మ్యాటర్ హాయ్ నేను పది రోజుల నుంచి రమణ గారిని మీట్ అవ్వాలని ఇటువైపే తిరుగుతున్నాను కానీ కలవడం కుదరట్లేదు ఆయన పాటికి వస్తున్నారు పోతున్నారు మీరు తలుచుకుంటే నేను మీట్ అవ్వచ్చు నేనా మీరు ఫోన్ చేసిన తర్వాత అందరూ ఫోన్ చేస్తున్నారు మీరు ఎంత పెద్ద డాను డానా ట్రైలర్ చూసి ఫిల్మ్ ఫెంటాస్టిక్ అనుకుని వచ్చినట్టున్నాడు నేను ఒట్టి డాన్ కాదు డమ్క్ డాన్ అంటే ఏంటి చెప్తా ఏంటండి మీరు రమణ గారు రైట్ హ్యాండ్ అన్నారు ఇలాంటి పాత డొక్కు స్కూటర్ మెయింటైన్ చేస్తున్నారేంటి రే అస్తమాను నన్ను రమణ రైట్ హ్యాండ్ అనకరా వాళ్ళు విన్నారంటే నా రైట్ హ్యాండ్ లేకుండా చేసి పారేస్తారు బండవేదాలు ఆ తర్వాత ఒంటి చేత్తో ఈ స్కూటర్ కూడా నడపలేనరా మరి ఈ గ్రూప్ మీ పొజిషన్ ఏంటి మర్యాదగా సింపుల్ గా లాజికల్ గా చెప్పాలంటే ఆ టీం కి సంబంధించినంత వరకు నేను ఒక బానిసని బానిస చూస్తే అలా తెలియట్లేదే ఇదే బొంబాయిలో ఆరు నెలల క్రితం పానీపూరి కొట్టేట్టుకుని సంతోషంగా ఉండేవాడిని ఇంకో ప్లేట్ పానీపూరి రే డబ్బా ఇది పానీపూరియా లేకపోతే పిపర్మెంట్ బిళ్ళక లబక్ మని మింగేస్తున్నా ఒక రోజుకి మూడు ప్లేట్లే తినాలి తినడానికి ముందు డబ్ల్యూ ఒక తెలుగు ఇంకో తెలుగు నమ్మపోతే పోతే అలా అవును నేనేమో గుర్రజా నువ్వేమో గుర్రం పద ఇద్దరు అక్కడి గురించి తెలుగు గురించి కుస్తీలు పడదాం చెప్పొచ్చాడు లేవు కదా ఇచ్చిన తర్వాత కళ్ళజోడు తీసుకో ఈ ఏరియాలో నీకు మాత్రమే కొట్టింది ఇంకెవరికి లేదన్న పొగరుతో మాట్లాడుతున్నావు కదా నీ పొగర్ని అహంకారాన్ని నడచడానికి ఈ భూమి మీద పుట్టే ఉంటారా వాడు ఏదో ఒక రోజు వస్తాడ్రా వచ్చేసాడ్రాంతో కొట్టానంటే ఓసీలో తినేవాడు కూడా ఓవరా నమస్తే జీ నామ్ ఢిల్లీ మేరా దుకాన్ ఇద్దరు దిన్సే తెలుసు నువ్వు ఇక్కడ ఐదేళ్ళ నుంచే అమ్ముతున్నావు కానీ మేము వంశ పానీపూరి అమ్ముతున్నావు సంజా వంశ పారంపర్యంగా నువ్వు వీటిని అమ్ముతూ ఉంటే ఇంకా మెత్తబడిపోకుండా ఉన్నాయా చూడన్న ప్రాబ్లం ఏదన్నా ఉంటే మేము దాంతో ఆట ఆడుకుని కొట్టు పెడతాం కానీ నువ్వు కొట్టు పెట్టి ప్రాబ్లం చేస్తున్నావు నీకు ఇది మంచిది కాదు అర్జెంట్ గా ఖాళీ చేసేది పోలీసులకు ఐదు వేల రూపాయలు సుపారీ ఇచ్చాను ఐదు వేలు ఇవ్వు అయ్యో తర్వాత ఏమైంది చూడడానికి తెంగర బుచ్చోళ్ళగా ఉన్నాడు ఖాళీ ఏం చేద్దాం అని చూశాను రే అయోమయం నువ్వు పోలీసులకు ఐదు వేలు ఇస్తే నేను నీకెందుకు ఇవ్వాలరా పంజాబ్ విప్పి ఒక్కడ పీకానంటే సంజా శాంతి శాంతి వెంటనే కత్తి తీసి నా పీక మీద పెట్టాడు అప్పుడు ఆలోచించా మన కొట్టుకి రమణ గ్రూప్ నుంచి అనిమల్ తినడానికి ఎప్పుడు వస్తాడు సరేనని వాడిని వెళ్ళి కలిసా ఇవన్నీ మా రేంజ్కి చిన్న మ్యాటర్లు పెద్దవి ఏమన్నా ఉంటే తీసురా అన్న దీనికోసం నేను వెళ్లి దావుది ఇబ్రంతో గొడవ పడగలనా నువ్వు పెద్ద పెద్ద తిమ్మింగళాలను పట్టేవాడువే నాకోసం ఈ చిన్న చేపను పట్టకూడదా ఎలాగైనా నాకు హెల్ప్ చేసి పెట్టన్నా సరే ఓ రెండు వాడు ఐదు వేలు అడిగాడు వీడు రెండు వేలు అడుగుతున్నాడు మొత్తానికి మనకు మూడు వేలు మిగులుతుంది అన్న వాడి దగ్గర సోరకత్తి ఉందన్న దాంతో నన్ను పొడవబోయాడు ఆ కత్తి తీసుకుని దాంతోనే వాడిని పొడిచి నాకు రక్తం చూపిస్తే నీకు ఇంకొకటి ఎక్స్ట్రా ఇస్తానన్న ఒరే బాబు ఈ మ్యాటర్ నేను తెలుగు పవర్ రా బాయ్ నీ దగ్గర పానీపూరి తిన్న తర్వాత కడుపు లైట్ గా ఉంది బ్యాక్ చూసుకోరా ఈ పాటికి బరస్టా ఏంటుంది ఎరా పానీ కుండ లాంటి బాణ పొట్ట వేసుకు లైట్ గా ఉందంటావా ఆగరా నీ బాణ పొట్ట బళ్ళు పగులుద్ది హీళ్ళు ఇంకా రాలేదు వచ్చేసరి పవర్ రా అన్న కుమ్మినందుకు థ్యాంక్స్ ఆ అన్న ఈయన ముందు పర్వాలేదా తీసుకో అన్నీ అన్న ఏదో కోపంగా గానిపిస్తున్నావు అని అర్థమైంది కానీ ఈ భాష అర్థం కావట్లా మూడంటే మూడు మూడు రాయి లక్షలు బాగా బలిసిన వాళ్ళ దగ్గర ఉంటాయి పానీపూరి ప్లాట్ఫారం కానీ నా దగ్గర ఎలా ఉంటాయి మా మధ్య గొడవ వచ్చింది ఐదు వేల కోసం ఎర్రి ఏదో ఏదేదో వాగుతున్నారు మీకు మెంటల్ ఏంట్రా అన్నా ఇప్పుడు నన్ను ఫ్రీగానే కొట్టారు కదా అదే టైప్ లో కూడా కొట్టారనుకోండి అనుకోండి అన్న బాబు చాలా ఓవర్గా మాట్లాడుతున్నాడు డబ్బులు ఇచ్చేంత వరకు ఓదల ఆ మూడు లక్షల కోసం నన్ను వంటవాణి చేసేసారాజెక్ నమస్తే గురు నమస్తే గురు త్రాస్మణి వేళ్ళ ఊరు రైతు బజార్కి ఈయన పేరు పెట్టలేదని అలిగి బాంబై మార్కెట్ లో షాప్ పెట్టి ఇలా సెటిల్ అయ్యారు మన తెలుగు రేపు మంగళవారం సాంబార్ పెడదాం అనుకుంటున్నాడ సాంబార్ అయ్యో అప్పుడు అనిమల్స్ మూడ్ వచ్చి అమ్మాయిలు దమ్మ నన్ను బ్రోకరింగ్ చేస్తారు బెండకాయ సాంబార్ బ్రెయిన్ పెరుగుద్ది అప్పుడు మనకే ప్రాబ్లం వాళ్ళు దద్దమ్మలుగా ఉన్నంత వరకే మనకి సేఫ్టీ మరి ముతమప్పు చేసి పెట్టి కరెక్టే కానీ ట్రాఫిక్ జామ్ లో బస్సు పోతెట్టినట్టు డర్రు బుర్రు మన ఆపకుండా పేలుస్తారు ఏటి బాబు మిరియాలు నూరేసి ఇంకో కలిపి పెట్టేసి అదే కదా మనం వంట చేయ ఇలాగే వంట చేయడం మనకి చచ్చినా రాదు అమ్మే అడ్జస్ట్ చేస్తూ ఉండి పెడుతున్నాను కాపాడుతున్నాడు అన్న ఇవాళ చేపల్స్ రెడీయా అది రెడీ కోసి కడిగి శుభ్రం చేసి మరీ పెట్టాను కానీ మూడు కోతలు రాగానే దించి అలా లేకపోతే చేపలు గుజ్జైపోతాయి కుక్కర్ ఉంచండి స్మైల్ ప్లీజ్ కూర్చో పైకి కుక్కర్ పైకి మీరే ఒక వేస్ట్ కుక్కరు అదే మీరు భోంచేసిన తర్వాత మిగతా వాళ్ళు భోంచేస్తున్నారు కదా అదే అన్నాను ఓ ఆ విషయమా అది నా మీద ఉన్న ప్రేమతో కాదు ఎవరైనా వంటలో విషం కలుపుతారన్న భయంతో ముందు నాతో టెస్ట్ చేస్తారు జీతం ఎంత మూడు వందల యాభై రూపాయలు నెలకి ఆరు సంవత్సరాలు పనిచేసాను పదహారు వేల ఐదు వందలు కోసా తప్పించకపోతే పట్టి తీసుకొచ్చి వచ్చారు అందుకు ఐదు వేలు నువ్వు కోసేశారు పిలుస్తావు ఎందుకు బాధ ఎలాక చచ్చింది కంపు కొడుతుందంటరా నేను చెప్పిన కొట్లో తెల్లదా ముందు ఎలా చూడు ప్యాకెట్ లోనే యావజ్జీవ శిక్ష అనుభవించినట్టు మెత్తబడి చిప్స్ చెత్తలా తయారయ్యాయి ఎందుకు పనికిరావురా నువ్వేం ఆలోచిస్తున్నావో చెప్పమంటావా ఫ్రీగా తాగుతున్నప్పుడే ఎంత ఫోర్స్ దొబ్బుతున్నాడే సొంత ఖర్చుతో తాగితే ఇంకెంత బొమ్మ అలాగే ఆలోచించట్లేదు ఏ అంతకంటే దారుణంగా ఆలోచించేవా లేదండి రమణ గారిని మీట్ అవ్వాలి ఆ మూడో బిల్డింగ్ లో పాచిపల్ల కౌన్సిలర్ ఉంటాడు ఆ వదిలేసిన కేసు ఉంచుకున్న కేసు లేచిపోయింది రంకు కేసు అటువంటి వాడే చూసుకుంటాడు నాలుగు వేలు గనక ఇచ్చేవనుకో నీ మేటర్ వాడే ఫినిష్ చేస్తాడు ఏమంట అయ్యో అదే వద్దండి రమణ గారిని ఎలాగైనా ఒక విషయం చెప్పాలి రే చెప్పిన విషయాన్ని చెప్పినట్టు మళ్ళీ ఫ్రెష్ గా చెప్పి రమణ రమణ అంటూ లూపేస్తావేంటా ఎవరా రమణ వాళ్ళ ఇంట్లో మీట్ అయితే పోలా వెళ్ళి మీట్ ఎవరా రండి దొరగారు అంటూ రోడ్డు మీద నీకోసం వెయిట్ చేస్తుంటు అంత మంచివారా రే ఆడేమన్నా నీ గురక అనుకున్నావా వాళ్ళ ఇంటి ముందు పది పిశాచాలు ఉంటాయి వాటిని దాటికి వెళ్తే రెండు కుక్కలు ఉంటాయి వాటిని దాటికి వెళ్తే ఇద్దరు గొరిల్లాలు ఉంటారు ఇవన్నీ దాటికి వెళ్ళి నువ్వు కలవగలవా గొమ్మం దగ్గరే లటెక్కన పట్టుకుంటారా నువ్వు మొత్తానికి నన్ను ఇరికించేస్తావు వాళ్ళు నన్ను నరికేస్తారు ఇదిగోరా నీ కంపు బ్రాంది